హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా దిద్దిపూడి గ్రామంలో ఫీల్డ్ పెడుతున్నారు. ఆ ఫీల్డ్ వచ్చేసి మిలీనియా వారి సీడ్స్ జమున వన్ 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 సెవెన్. ఆ ఇత్తనం చూడటానికి మేము వచ్చినాం. చూడటానికి వచ్చే రైతులతో మంచిగా మాట్లాడుతున్నాం. ఇది ఆయన సేన్, ఇది ఆయన పేరు వచ్చేసి శ్రీను గారు, కొత్త శ్రీను గారు. తండ్రి గారి పేరు సీతారామయ్య గారు. అయితే అది ఇత్తనం ఎలా ఉంది, ఏంది, ఏమేమి కొట్టినావు అని అడుగుతుంటే ఆయన మొత్తం మాకున్నది మొత్తం చెప్పారు. అందరితో పాటే నేను కొట్టిన కానీ ఇత్తనం బాగుందని చెప్పిండు. అదేవిధంగా ఆ కంపెనీ వాళ్ళతో కూడా మాట్లాడినాం, ఏంటి అసలు ఏంటని. అయితే వాళ్ళు నెంబర్ వన్ ఇత్తనం మంచిగా చెప్పారు.
ఓకేనా?
దాంతోపాటుగా మొత్తం అసలు ఏంటి అని మొత్తం అడిగితే మొత్తం చెబుతున్నారు ఏనండి.
ఓకేనా తమ్ముడు చూసుకో, నాకు కావాలంటే గాడి చేసుకోవచ్చు ముందు అనుకుంటే.
ఉమ్.
మిలీనియా సీడ్స్ వారి తరపున రైతులు నమస్కారం అండి. నా పేరు యాకూబ్ పాషా, ఏఎస్ఎం తెలంగాణ. మనం ఇప్పుడు సైదులు గారు అటువంటి శ్రీనివాస గారి తోటలో ఉన్నామండి. ఇప్పుడు మన వెరైటీ వచ్చేసి మిలీనియా సీడ్స్ వారి జమున వన్ వెరైటీ అండి. ఈ విత్తనం ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ఆ అనివార్య కారణాల వల్ల నల్లి, ముడత, బొబ్బర వైరస్ మొత్తం తట్టుకొని ఇప్పుడు తాలు శాతాన్ని కానీ, లేకపోతే ఇప్పుడు కాయ సైజు కానీ, కలర్ కానీ, ఎంత దిగుబడి విధానం కానీ ఉంది కానీ ఇప్పుడు ఉన్న మన రైతులందరూ చూశారండి, విజిటింగ్ చేశారు. ఈ ఈ వీళ్ళ వర్షంలో ఎలా ఉంది అనేది విత్తనం గురించి ఒకసారి తెలుసుకుందామండి. నమస్కారం అండి సార్.
నమస్తే అండి.
ఇప్పుడు మీరు చూశారు కానీ విత్తనం ఇది మీకు ఎలా అనిపిస్తుంది అండి? విత్తనం కాయ సైజు కానీ, కలర్ కానీ, తర్వాత కాయ బరువు కానీ, కాయ ఎట్లా ఉందని చెప్పేసి మీకు
కాయ సైజు మాత్రం బాగా బాగానే ఉంది. వచ్చేసి కింద నుంచి బాగానే పడుతుంది కానీ పైకి వచ్చేదాకా కొంచెం నల్లి తేడా వచ్చి కాపు బాగా పడలేదు. ఈ వాతావరణం ఏంటంటే కొంచెం ఎక్కువ ఈ సంవత్సరం బాగా నల్లి ఉంది కాబట్టి పడలేదు. అయితే వచ్చేసి ఐదు అడుగులు పెరిగింది ఈ తోట మాత్రానికి. ఆ, పండు మొత్తం పండుకాయలు మొత్తం బాగానే పండి కానీ తాళ్ళు తక్కువ అనిపిస్తుంది.
అనేది ఎలా కంఫర్టబుల్ కాదా? అంటే దీనికి అనుకూలమైన నేలలు అంటారు కాదంటారు?
అనుకూలమైంది ఇది.
ఈ అనుకూలమైన నేలలు అంటారు.
ఆ.
ఇప్పుడు కాయ సైజ్ ఎలా ఉందండి? కాయ సైజ్ ఎలా ఉంది? కలర్ ఎలా ఉంది? కాయ సైజు, కలరు, కలర్ బాగుంది, కాయ సైజు బాగుంది.
కలర్ బాగానే ఉంది, కాయ సైజు బాగానే ఉంది.
ఇప్పుడు మీరు చూసిన దాంట్లో ఇప్పుడు మీ ఇంతకుముందు తోట చూసుంటారు కదా, వేరే వేరే రకాలు చూసుంటారు కదా, ఆ రకాలకి ఈ రకాలకి తేడా ఉందా?
ఆ. రకాలంటే అయితే ఇంత హైట్ రాలేదు, ఇంత కాపు పడలేదు. మరి చేను మంచిగా ఉంది, ఇత్తనం కూడా మంచిగానే ఉంది.
రైతు గారి యాజమాన్య పద్ధతి కూడా బాగానే ఉంది.
ప- యజమాని పద్ధతి బాగుంది.
ఓకే అండి. ఇప్పుడు చెట్టు ఐదున్నర ఫీట్ వచ్చిందండి, దగ్గర దగ్గర ఐదు పైన ఉంది.
ఉమ్. ఆ, ఐదు అడుగులు.
నేను ఆరు ఫీట్లు, నాకు ఐదు అడుగుల పైన ఉంది తోట.
ఉమ్, ఐదు పైన ఉంది. ఆ, ఐదు అడుగులు ఉంది.
అయినా కానీ ఇప్పుడు ఈ వాతావరణంలో కూడా ఐదు ఐదు అడుగుల తోట వచ్చిందంటే పైన కిందగా మొత్తం పూత పింద మొత్తం స్టార్ట్ అయిందండి. ఇంకా భద్రయ్య గారు, సారీ భద్రయ్య భద్రయ్య గారు అండి, భద్రయ్య గారు కూడా మనకు చూడడం జరిగిందండి. ఇప్పుడు కొత్త భద్రయ్య గారు వీరు వీరి మాట తెలుసుకుందాం. సార్ సార్ మీరు చూశారు కదండి, ఎలా అనిపిస్తుంది కాయ సైజు కానీ, కలర్ కానీ, తర్వాత రోగాలు తట్టుకునే విధానం కానీ, ఇలాంటి విత్తనాలు రైతులు వేసుకోవచ్చా?
బాగానే ఉంది. బాగానే బాగానే ఉంది.
వేరే రైతులు మీ మీరు అన్ని రకాలుగా వేసుకోవచ్చు అంటారు, ప్రతి రైతు కూడా వేసుకోవచ్చు అంటారు.
మంచి విత్తనాన్ని మంచి పనికి వచ్చేది. చేసుకోవచ్చు, చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు మీరు చేసే అనుభవాలు అండి, ఇప్పుడు ఇలాంటి విత్తనాలన్నీ ఖచ్చితంగా కంపెనీ ఎంపిక చేసుకోవచ్చు అంటారా?
కంపెనీ అయితే బాగానే ఉంది. విత్తనం మంచిది, ఇది బాగానే ఉంది.
సరే అండి, ఓకే అండి. ఇప్పుడు ఇంకా మీరు వేరే వేరే విత్తనాలు చూసినప్పటికీ దీనికి చాలా తేడా ఉంటారు. ఇప్పుడు మీ అనుభవం ప్రకారం ఈ విత్తనం ఎంత ఎంత దిగుబడి రావచ్చు అంటారు?
ముప్పై ముప్పై ఐదు రావచ్చు.
ముప్పై ముప్పై ఐదు వరకు దిగుబడి రావచ్చు అంటారు. ఓకే అండి.
నేను
సార్ ఇప్పుడు మీరు మీ పేరండి?
నా పేరు పెరుగు గురువయ్య అండి.
మీరు గురవయ్య గారు, ఇప్పుడు మీరు చూశారు కండి విత్తనం ఇది తీసుకోండి.
చూసాము,
ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది అండి? ఇప్పుడు ఈ విత్తనం చూసుకొని ఎలా అనిపించింది ఇప్పుడు చూసిన తర్వాత?
చాలా చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఇప్పుడు మీరు చూసిన వేరే వేరే రకాలతో పోలిస్తే ఈ విత్తనం అయితే బాగుంది.
మేము వేసిన దానికి కూడా దీనికి చాలా తేడా ఉంది.
ఇప్పుడు
నేను వేసా మూడు ఎకరాలు కానీ దీనికి దానికి చాలా తేడా ఉంది.
మీరు వేరే రకాలు పెట్టారు, దానికంటే కూడా మన జమున వన్ వెరైటీ బాగుందంటారు మిలియన్ సీడ్స్ వారి.
బాగుంది, బాగుంది.
ఇప్పుడు ఈ ఇలాంటి వాతావరణానికి ఖచ్చితంగా అనుకూలమైన పరిస్థితుల వరకు నల్లి, తామర పురుగు, ముడత, బొబ్బర వైరస్, తర్వాత విల్ట్ వైరస్ ఇవన్నిటిని కూడా తట్టుకోవడానికి ఈ ఈ కంపెనీ చేసిందంటే ఇంత ముందు గత నాలుగు సంవత్సరాల కంటే ముందు ఈ సంవత్సరం ఏం చేసిందంటే ఒక ఫైవ్ పర్సెంట్ మూడు నుంచి మూడు శాతం నుంచి ఐదు శాతం ఏం చేయాలి ఇంప్రూవ్మెంట్ చేసింది వెరైటీని. ఇంప్రూవ్మెంట్ చేయడం వల్ల విల్ట్ కానీ, బొబ్బర వైరస్ కానీ, నల్లి కానీ, ముడత కానీ ఇవన్నిటిని కూడా తట్టుకొని మనకి ఎంతో కొంత దిగుబడి, రైతుకు అనుకూలమైన దిగుబడి ఖచ్చితంగా ఒక ఐదు నుంచి పది కిం ఐదు నుంచి ఆరు ఆరు క్వింటాల వరకు, ఐదు నుంచి ఆరు క్వింటాల వరకు అంటే ఇరవై వచ్చే కాడ ఇరవై ఐదు క్వింటాల వరకు వచ్చే దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. ప్లస్ మన రేటు రేటు అటు ఇటు ఉన్నా అంటే మార్కెట్ రేట్ అనేది ఒకసారి తగ్గుతూ హెచ్చు తగ్గులు ఉంటా ఉంటాయి. ఎన్నింటిని కూడా తట్టుకొని రైతుకు అనుకూలమైన పరిస్థితిలో మంచి దిగుబడి ఇచ్చే విత్తనాల్లో మన జమున వన్ సిక్స్ ఒక రకం అండి. ఈ ఇలాంటి విత్తనం తర్వాత మన దాంట్లో ఇదే కంపెనీలో Sita one one double seven నూట డెబ్బై ఏడు నెంబరు, మిల్లర్ సీడ్స్ వారి సీత నూట డెబ్బై ఏడు నెంబరు, ఆ నెంబరు విత్తనం ప్రజెంట్ మనకు వచ్చిందండి మార్కెట్లోకి.
సీత వన్ డబల్ సెవెన్
ముందుకు అంటే నెక్స్ట్ రాబోయే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సీజన్కి మనకు మార్కెట్లో ఎక్కువ మొత్తం రాబోతుంది. అది లిమిటెడ్ స్టాకే ఉంటుంది. కొంత దాన్ని కూడా కొంతవరకు మీరు తీసుకొని దాంతోపాటు జమున పక్కన అది కూడా మీరు వేసి దాని నుంచి కూడా కొంత దిగుబడి తీసుకొని మనకి దాంట్లో కూడా ఏంటంటే దాని గొప్పతనం ఏంటంటే చాలా వరకు దీనికంటే కూడా ఇంకా బెటర్, ఇంకా ఇంప్రూవ్మెంట్ వెరైటీ అనేది దాన్ని కూడా ఎక్కువ మనం చేసుకోవడం వల్ల దీనికి ఇరవై ఐదు గంటలు వస్తే అది ఒక ఐదు గంటలు ఇంకా ఐదు గంటలు పెరిగి దగ్గర కాపు, చిక్కటి కాపు, మన కాయ సైజు బాగుంటుంది. గింజ శాతం కూడా తొంభై నుంచి తొంభై శాతం ఉంది దాంట్లో, తొంభై శాతం తొంభై ఐదు గింజలు ఉన్నాయి వందలో, తొంభై ఐదు గింజల వరకు దాంట్లో ఉన్నాయి.
తొంభై శాతం.
దీనికంటే కూడా బరువు పెరిగే అవకాశం ఉంటుంది, ఇంకా బరువు పెరుగుద్ది. కాటా పరంగా మనకి కాటా బాగా పెరుగుద్ది.
అంటే ఇత్తనాలు అంటే బరువు పెరుగుద్ది.
దా అందువల్ల ఈ ఈ విత్తనంతో పాటు ఈ ఒక ఎకరం పెట్టుకోండి, వీలైతే దాన్ని కూడా ఒక అరెకరం ట్రై చేయండి, ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది.
కరవ విత్తనాలలో చూస్తే కరవ వాటిలో చూస్తే అరవై నుంచి యాభై ఉన్న విత్తనాలు.
లేదండి మన దాంట్లో ఇప్పుడు ఈ జమున వన్ వెరైటీలో కూడా ఎనభై నుంచి ఎనభై ఐదు గింజలు ఖచ్చితంగా ప్రతి గింజలో మనకు మొక్క కాయలు ఉంటాయి. అలానే సీతా వన్ డబల్ అనే విత్తనం కూడా దగ్గర దగ్గర మనకి తొంభై ఐదు గింజల దాకా ఉన్నాయండి.
అలా ఉంటే బరువు వస్తలే.
ఈ తొంభై ఐదు గింజలు ఉండడం వల్ల ఏంటంటే మనకి దిగుబడి ఖచ్చితంగా ఒక మూడు నాలుగు క్వింటాలు పెరుగుద్ది, ఎకరంలో మూడు నాలుగు క్వింటాలు విధంగా పెరుగుద్ది.
బరువు
దీనివల్ల ఏంటంటే రైతుకి కొంచెం రేటు తక్కువ ఉన్నా మార్కెట్ రేటు అది హెచ్చు తగ్గులు ఉన్నా సరే, ఆ రేటు హెచ్చు తగ్గులు ఉన్నా సరే కొంత కొంతలో కొంత ఇరవై ముప్పై వేలు మనకు పెరిగే అవకాశం ఉంటుంది.
అది రేటు మనం చెప్పలేములే.
ఏది మన హీలింగ్ పరంగా వచ్చింది కాబట్టి మనకి ఆ లాభంలో ఒక ముప్పై వేలు పెరిగే అవకాశం ఉంటుందండి. ఇలాంటి విత్తనాలని సరఫరా చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా మీ మీ ఇలాంటి దగ్గర నుంచి మేము విత్తనాలను ఎంచుకున్నందుకు, మీరు విత్తనాలు ఎంచుకున్న తర్వాత మాకు సరైన అవగాహన కల్పించి ఫీడ్బ్యాక్ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. Thank you.
Thanks.